వేదకాలంలో జంతుబలి ఉన్నంత మాత్రాన వారు అనాగరికులా? మనం కాదా? కొందరి అన్యమతస్థులు అనే మాటలు వింటూ ఉంటాం. వేదకాలంలో జంతుబలిని సాకుగా చూపిస్తూ అనేక మాటలు సరే నిజమని అమాయకంగా మానవాళ్లు అవును అని వారి మాటలు వింటుంటారు. సరే, అందరికీ తెలుసు వేదకాలపు యజ్ఞాలలో జంతుబలులు ఉండేవని. ఈ విషయం ఒక్కటి తీసుకుని పాశ్చాత్యులు వేదకాలపు జనులును ఆటవికులని, అది ఆటవిక సమాజమని, ఆనాటివారు అనాగరికులని నిర్ణయించారు. లోపాలు తప్ప మంచిని గ్రహించని ఆ కాలపు ఆంగ్లేయులు వలన మన ప్రజలు కూడా వారికి వంత పాడారు, నేటికి పాడుతూనే ఉన్నారు. సరే, నేడు వారు కాని మనం కాని చేస్తున్నది ఏమిటి? ఏ దేశపు ప్రజలు మాంసాహారం తినడం లేదు? కోళ్లు, మేకలు, పొట్టేళ్లు మొదలుకొని ఎద్దు, ఒంటె, పాములు, బల్లుల వరకు తినడం లేదా? దీనిని బట్టి నేటి సమాజం కూడా ఆటవిక సమాజం అనగలమా? ఏ మతం వారు, ఏ దేశం వారు పండుగలని, ఉత్సవాలని జంతుహింసకు పాల్పడడం లేదు. ఇలా అని ప్రస్తుతం ఆటవిక సమాజం నడుస్తుందని అందామా? ప్రస్తుతం మనం కూడా అనాగరికులమని ఎందుకు ఉదాహరించడం జరిగిందంటే వీరే ఇలాంటి వాదనలకు ఆద్యులు. అప్పుడు వేదకాలంలో జంతువులకు పాల్పడ్డవారే కాలక్రమంలో శాకాహార ప్రాముఖ్యతను గుర్తించి శాకాహారానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చారు. ఇదంతా మానవ మనసు పరిణామ దశలో భాగమని ఎందుకు అనుకోకూడదు? కానీ ఒకరిలో లోపాలు ఎంచడానికి అధిక ప్రాముఖ్యత ఇవ్వడమే నేటి లోక నైజం. ఎదుటివారి కంట్లో నలుసు తీసే ముందు నీ కంటిలోని దూలాన్ని తొలగించుకో అన్న యేసుక్రీస్తు బోధన తెలియదా? తను బెల్లం తినడం మానేసిన తరువాతే పిల్లవాడికి బెల్లము ఎక్కువ తినడం హానికరమని బోధించిన రామకృష్ణ పరమహంస గురించి తెలియదా? ఒక్క మాట, మనుషులు చీమలకున్న పాటి జ్ఞానం కూడా కోల్పోతున్నారు. చీమలు ఇసుక చక్కెర మిశ్రమం నుండి చక్కెరను మాత్రం గ్రహించి ఇసుకను వదిలివేస్తాయి. అంటే పనికిరాని విషయాన్ని వదిలివేసి పనికి వచ్చే చక్కెరను మాత్రమే గ్రహిస్తాయి. లోకుల్లో చాలామందిలో లోపాలు ఉన్నంత మాత్రాన లోకాన్నంతటినీ ఒకే గాటన కట్టగలమా? వేదాలలో శాంతి మంత్రం వారికి కనబడలేదా? అనాగరికులే ఈ మహోన్నత మంత్రాన్ని ఆదరించారు. సర్వేజన సుఖినో భవంతు అని ఘోషించడానికి ఎంత పరిపక్వం చెంది ఉండాలి? సహనా భవతు సహనో భునక్తు అనే సంస్కారం ఆనాటి వేదాలలోనే ఉన్నదని గ్రహించారా? సమానీవ ఆకూతిః సమాన హృదయాని వహ సమాన మస్తువో మనోయదావహ.
సునాహసతి. మీ సంకల్పం ఒక్కటైనదిగా ఉండుగాక, మీ భావం ఒక్కటైనదిగా ఉండుగాక, మీ చింతన ఒక్కటైనదిగా ఉండుగాక. ఈ విధంగా మీ మధ్య అద్భుతమైన సామరస్యం నెలకొనుగాక. ఇంతటి ఉపదేశం ఇచ్చిన వారు అనాగరికులా? ఆలోచించండి. వేదాలలో జంతు బలులు ఉన్నాయన్న విషయాన్ని మాత్రమే గ్రహించి మొత్తం వేదాలనే నిందించడం తగదు. మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు తన ఆత్మకథలో ఒక విషయం చెప్పారు. అదేమిటంటే, అతను అంతరిక్ష శాఖలో పనిచేస్తున్నప్పుడు తరచూ శాస్త్రవేత్తల సమావేశాలు జరిగేవట. వాటిలో మన దేశానికి చెందిన శాస్త్రవేత్త ఎవరైనా ఒక నూతన విషయం ప్రస్తావిస్తే తక్షణం అందరూ శాస్త్రవేత్తలు వాదోపవాదాలు లేవదీసేవారు. కానీ అదే ఎవరైనా విదేశ శాస్త్రవేత్త గనుక ప్రతిపాదిస్తే ఎటువంటి వాదోపవాదాలు లేకుండా ఏకగ్రీవంగా అంగీకరించేవారట. అలానే ఆంగ్లేయులు చెప్పినంత మాత్రాన గొర్రెలా తలాడించి అవుననడమే తప్ప ఆలోచన లేకుండా తలాడించడమేనా? ఏదైనా ఒక విషయంపై అభిప్రాయం ఏర్పరచుకునే ముందు ఒక విషయాన్ని పూర్తిగా తెలుసుకోనవసరం లేదా? వినదగునెవ్వరు జెప్పినన్ విననంతనే వేగిర పడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి అని మన మహాత్ములు చెప్పిన విషయం తలకు ఎక్కదా? మేలెంచి కీడెంచమన్న పెద్దల మాట మర్చిపోయారు. కనీసం కీడించి మేలు కూడా ఎంచడం లేదు. కేవలం లోపాలు వెదకడమే పనిగా పెట్టుకున్నారు. వేదాలను ఎవరైనా పూర్తిగా చదివారా? చదవకుండానే తెలుసుకోకుండానే ఆంగ్లేయులు చెప్పారు కాబట్టి అవన్నీ బూటకమని నిర్ణయించడమేనా? ఆంగ్లేయులు మనులను భౌతికముగా సాంస్కృతికముగా బానిసలు చేసుకోవడం కోసం పన్నిన ఉచ్చులో మనం ఎంత బాగా పడ్డామో తెలుసుకోవాలి. ఇప్పుడు వారు లేరు గాని వారి ప్రభావం నుండి ఇంకా బయటపడలేకపోతున్నాం. ఒకరు చెప్పినది గ్రుడ్డిగా కాకుండా పూర్తిగా తెలుసుకుని అన్ని కోణాలలోనూ విచారించి అప్పుడు ఒక నిర్ణయానికి రావడం ఉత్తమం. వేదాల విషయమే కాదు, ఏ విషయానికైనా ఇదే సూత్రం వర్తిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.